సంచలనంగా మారిన ప్రశాంత్ కిషోర్ ట్వీట్. లోక్సభ ఎన్నికల్లో బీజేపీ 300కు పైగా స్థానాల్లో విజయం సాధించి మళ్లీ అధికారంలోకి వస్తుందని రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ ఇటీవల అంచనా వేసిన విషయం తెలిసిందే. తాజాగా ఇదే అంశంపై ఆయన ఎక్స్లో పెట్టిన పోస్ట్లో తన అంచనాల్లో ఎలాంటి మార్పు లేదని స్పష్టం చేశారు. అంతేకాదు, జూన్ 4న ఎన్నికల ఫలితాలు వెలువడ్డప్పుడు మీ గొంతు తడారిపోకుండా నీళ్లు దగ్గర పెట్టుకోండంటూ ప్రశాంత్ కిషోర్ ఎద్దేవా చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ వైరల్ అవుతోంది. ప్రశాంత్ కిషోర్ను ఇంటర్వ్యూ చేసిన సీనియర్ జర్నలిస్ట్ కరణ్ దాపర్ ఇటీవల పలు ఎన్నికల్లో ఆయన అంచనాలు తలకిందులైన విషయాన్ని ప్రస్తావించారు. కరణ్ దాపర్ ప్రశ్నిస్తూ 2022 హిమాచల్ ప్రదేశ్ ఎన్నికలు, గతేడాది తెలంగాణ ఎన్నికల్లో మీ అంచనాలు తలకిందులయ్యాయని, ఆ రెండు రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారంలోకి రాదని చెప్పారు కదా అనగా, తాను అలా అనలేదని, అన్నట్టు ఆధారం చూపించాలని ప్రశాంత్ కిషోర్ కోరారు. దీంతో ఆయన మాట్లాడిన వీడియోలను కరణ్ దాపర్ చూపడంతో ఆ క్రమంలోనే జర్నలిస్ట్కు కిషోర్కు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఈ వీడియో వైరల్ అయిన కొద్దిసేపటికే ఆయన ఎక్స్లో పోస్ట్ పెట్టారు. పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో 2021లో తృణమూల్ కాంగ్రెస్ పార్టీ మెజారిటీ సాధిస్తుందని తాను వేసిన అంచనా నిజమైందని గుర్తు చేశారు. తాగునీరు చాలా మంచిది, మెదడు శరీరం డిహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది. ఈ ఎన్నికల ఫలితాలపై తన అంచనాతో కంగారు పడిన వారు జూన్ 4న గొంతు తడారిపోకుండా నీళ్లు దగ్గర ఉంచుకోవాలి అని ట్వీట్ చేయడం గమనార్హం. కాగా బీజేపీకి ఇప్పుడున్న సంఖ్యకు అటు ఇటుగా మెజారిటీ వస్తుందని, తూర్పు దక్షిణాల్లో కాషాయ పార్టీ సీట్లు ఓట్ల శాతం పరంగా పురోగతి కనబరుస్తుందని తెలిపారు. బీజేపీని నిలువరించేందుకు ప్రతిపక్షానికి అవకాశాలు ఉండేవని, కానీ బద్ధకం, తప్పుడు వ్యూహాలతో వాటిని చేజేతులా పోగొట్టుకుందని ప్రశాంత్ కిషోర్ విశ్లేషించారు.